హలో అండి అందరికీ, welcome back to Rupanaidu official. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక పురాణం 11వ అధ్యాయంలోకి వచ్చామండి. శ్రద్ధగా కథ మొత్తం వినండి, చాలా మంచి జరుగుతుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ చేసి వెళ్ళండి. చూసేవాళ్ళు హోమ్ పేజ్లో కాకుండా దయచేసి వీడియోను ఒక్కసారి క్లిక్ చేస్తే నార్మల్ నా ఛానల్లోకి వస్తుందండి. దాని మీద ఒక లైక్ చేసి వెళ్ళండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. దానివల్ల ఇంకొంతమంది దైవత్వం గురించి తెలుసుకుంటారు. ఈ ఒక్క ఆలోచనతో నేనైతే వీడియోలు పెడుతున్నానండి. అందరూ తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారని దయచేసి సపోర్ట్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఓం నమః శివాయ. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఈ విధంగా చెబుతున్నాడు. మహారాజా, కార్తీక మాస వ్రత మహత్యం గురించి ఎంత చెప్పినా ఇంకా చెప్పాలని వినాలని ఉంటుంది. ఈ మాసం యొక్క గొప్పతనం అంతటి విశేషం కలిగింది. కాబట్టి మరిన్ని విశేషాలు చెబుతాను విను అంటూ చెప్పటం ప్రారంభించాడు. కార్తీక మాసంలో విష్ణుమూర్తిని అవిసెపూలతో పూజించిన వారికి చాంద్రాయణ వ్రతం చేసినంత పుణ్యం వస్తుంది. విష్ణుమూర్తికి పూజ చేసిన తరువాత పురాణం చదివిన, బ్రాహ్మణుల చేత చదివించిన, పురాణాలు చదవటానికి వినటానికి ఇతరులను ప్రోత్సహించిన తప్పనిసరిగా వైకుంఠాన్ని పొందుతారు. ఇందుకు ఉదాహరణగా ఓ కథ చెబుతాను విను అంటూ కథ చెప్పటం మొదలుపెట్టాడు వశిష్ఠుడు. పూర్వం కళింగ దేశంలో మందరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వృత్తిరీత్యా వంటలు చేసేవాడు. తాను వంట చేసిన ఇళ్లల్లోనే భోజనం చేసేవాడు. క్రమంగా మద్యానికి మాంసానికి అలవాటు పడ్డాడు. చెడ్డవారితో స్నేహం మొదలుపెట్టాడు. దీని ఫలితంగా బ్రాహ్మణులు ఆచరించాల్సిన పూజలు, మంత్రానుష్ఠానం, దీపారాధన అన్నీ మానేశాడు. ఆచార సాంప్రదాయాలన్నీ పూర్తిగా వదిలేశాడు. అతడి భార్య సుశీల ఉత్తమ ఇల్లాలు, మహాసాధ్వి, గొప్ప పతివ్రత. భర్త ఎలాంటి వాడైనా అతడిని పల్లెత్తి మాట అనేది కాదు. అతడికి అన్ని సేవలు చేసేది. వంటలు చేయటం ద్వారా తగిన ధనం రాకపోవటంతో వ్యాపారం ప్రారంభించాడు మందరుడు. అక్కడ ధన నష్టం రావటంతో దొంగతనానికి అలవాటు పడ్డాడు. దారి కాచి దొంగతనాలు చేయటంలో ఆరితేరాడు. ఓ రోజు ఓ బ్రాహ్మణుడు అడవి మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు. మందరుడు అతడిని భయపెట్టి బెదిరించి అతడి వస్తువులన్నీ స్వాధీనం చేసుకున్నాడు. ఇంటికి తిరుగు ప్రయాణం అవుతున్న సందర్భంలో ఓ బోయవాడు అక్కడకు వచ్చాడు. బ్రాహ్మణులు ఇద్దరినీ చంపి ధనంతో ఉన్న సంచులన్నిటినీ తన వశం చేసుకొని తన గుడినికి ప్రయాణం అయ్యాడు. దారిలో ఓ పులి అతడిని అడ్డగించింది. బోయవాడు పులిని చంపేశాడు. పులి దెబ్బలకు తట్టుకోలేక అతడు కూడా అడవిలోనే మరణించాడు.
ఇలా ఒకే సమయంలో ఒకే చోట నలుగురు నాలుగు విధాలైన హత్యల కారణంగా చనిపోయారు. అందరూ యమలోకానికి చేరుకున్నారు. వారు చేసిన పాపాలకు అనుగుణంగా యమభటులు వారికి అనేక హింసలను గురిచేశారు. అడవిలో తన భర్త చనిపోయిన విషయం సుశీలకు తెలిసింది. ఎంతో బాధపడి భర్త లేకుండా తాను ఒంటరిగా జీవించాల్సి వచ్చినందుకు ఎంతో విచారించింది. విధిరాతను అనుభవించాల్సిందే అని తనను తానే ఊరడించుకుంది. నిరంతరం హరినామస్మరణ చేస్తూ, సజ్జనులతో స్నేహం చేస్తూ, ధర్మకార్యాలు నిర్వహిస్తూ కాలం గడుపుతుంది. ఒకరోజు ఓ మహర్షి ఆమె ఇంటికి వచ్చాడు. గొప్ప తపశ్శక్తి కలిగిన మహర్షి తన ఇంటికి రావటం ఎంతో పుణ్యంగా భావించిన సుశీల ఆ మహర్షికి అనేక ఉపచారాలు చేసింది. గురుపూజ చేసి సత్కరించింది. భర్త లేకుండా తాను ఒంటరి జీవితాన్ని గడుపుతున్నానని, తనకు మోక్షం కలిగే మార్గం సూచించమని మహర్షిని వేడుకుంది. సుశీల సద్బుద్ధికి, సదాచారానికి, భక్తికి మహర్షి ఎంతో సంతోషించాడు. అమ్మా, ఇవాళ కార్తీక పూర్ణిమ మహాపర్వదినం. ఈరోజు సాయంత్రం నేను మీ ఇంట్లో పురాణ ప్రవచనం చేస్తాను. తగిన ఏర్పాట్లు చెయ్యి. అలాగే దీపారాధనకు అవసరమైన వత్తి, ప్రమిద కూడా ఏర్పాటు చెయ్యి. నూనె నేను ఏర్పాటు చేస్తానంటూ మహర్షి మరిన్ని సూచనలు చేశాడు. అందుకు సుశీల ఎంతో సంతోషించింది. ఇల్లంతా ఆవు పేడతో చక్కగా అలికి ముగ్గులు పెట్టింది. సాయంత్రం వేళకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేసింది. పురాణం వినటానికి రండంటూ చుట్టుపక్కల వారందరినీ పిలిచింది. దీపారాధనకు అవసరమైన వత్తి, ప్రమిద ఏర్పాటు చేసింది. సాయం వేళకు మహర్షి నూనె తీసుకొచ్చాడు. దీపారాధన చేసి విష్ణుమూర్తిని ధ్యానం చేసి పురాణ ప్రవచనం చేశాడాయన. సుశీల ఎంతో ఏకాగ్రతతో పురాణం విన్నది. ప్రవచనం పూర్తయ్యాక మహర్షి ఆమెను అనేక విధాలుగా ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఆమె కూడా మరింత భక్తితో భగవంతుడి మీదే దృష్టి నిలిపి జీవితాన్ని గడిపింది. అంతిమ గడియలు సమీపించడంతో విష్ణునామాన్ని జపిస్తూ చివరి శ్వాస విడిచింది. ఆమె చేసిన పుణ్యాలకు ఫలితంగా విష్ణుదూతలు ఆమెను విష్ణులోకానికి తీసుకువెళ్ళటానికి వచ్చారు. అయితే పాపాత్ముడైన భర్తతో కొంతకాలం జీవించినందుకు ఫలితంగా నరలోకం మీదుగా ప్రయాణించి ఒక్క క్షణం అక్కడి పాపాలను చూడాల్సి వచ్చింది. నరకానికి చేరగానే అక్కడ అనేక శిక్షలు పడుతూ బాధపడుతున్న తన భర్తను ఆమె చూసి ఎంతో దుఃఖించింది. తనతో పాటు వారిని కూడా విష్ణులోకానికి తీసుకువెళ్ళమని కోరింది. అందుకు విష్ణుదూతలు అంగీకరించలేదు. అమ్మా, నీ భర్త కులాచారాన్ని విడిచిపెట్టాడు, దొంగతనాలు చేశాడు, మరో బ్రాహ్మణుడు కూడా మిత్రద్రోహి, తన స్నేహితుడిని చంపి అతడి దానాన్ని దొంగలిస్తుంటే నీ భర్త చేతిలో బందీ అయ్యాడు. బోయవాడు వారిద్దరినీ చంపాడు. పులి పూర్వజన్మలో ఓ బ్రాహ్మణుడు. ద్వాదశి రోజున నూనె రాసుకోవటం, మద్యం తాగటం, మాంసం తినటం చేసిన కారణంగా అనేక సంవత్సరాలు నరకబాధ అనుభవించి చివరకు పులిగా పుట్టాడు. ఇది ఆ నలుగురి కథ అంటూ విష్ణుదూతలు వివరమంతా చెప్పారు. ఏం చేసినట్లయితే వారందరికీ పుణ్యగతులు కలుగుతాయో మీరే చెప్పండి అంటూ సుశీల విష్ణుదూతల్ని ప్రార్థిస్తుంది. అమ్మా, నీ పుణ్యంలో కొంత భాగం నీ భర్తకు, వత్తి తీసుకువచ్చిన పుణ్యం పులికి, ప్రమిద ఏర్పాటు చేసిన ఫలితం బోయవాడికి, పురాణానికి అందరినీ పిలిచిన ఫలితానికి బ్రాహ్మణుడికి దారపొయ్యి. అలా చేస్తే వారి పాపాలన్నీ నశించి పుణ్యలోకాలు కలుగుతాయని విష్ణుదూతలు సుశీలకు చెప్పారు. ఆమె దూతలు చెప్పినట్లే చేయటంతో అందరి పాపాలు నశించి పుణ్యలోకాలకు వెళ్ళే అర్హత ఏర్పడుతుంది. అందరూ కలిసి విష్ణుదూతలు తెచ్చిన విమానంలో వైకుంఠానికి చేరుకున్నారు. వింటున్నావా మహారాజా, కార్తీక పురాణం వినటం వల్ల ఎంతటి పుణ్యం వస్తుందో, కార్తీక మాసం చేసే ఎంతటి చిన్న ధర్మకార్యమైనా గొప్ప పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. కాబట్టి అందిన అతి చిన్న అవకాశాన్ని కూడా వినియోగించుకొని శివానుగ్రహం పొందాల్సిన బాధ్యత మన మీదే ఉంటుంది అంటూ ముగించాడు వశిష్ఠుడు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని 11వ అధ్యాయం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కార్తీక మాసంలో కార్తీక పురాణం చదివినా విన్నా ఎంతటి ఫలితం ఇస్తుందో ఈ వీడియో చూసిన వాళ్ళకి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా దీనికన్నా ముందు వీడియోలు వినని వాళ్ళు ఉంటే వినండి. వినవలసిన వాళ్ళు నేను పెట్టే ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ని చూసి వినండి. చదివినంత ఫలితం అయితే మీకుంటుంది. అలాగే కార్తీక మాసంలో అన్నదానం, దీపదానం, ఏ దానం చేసినా ఎనలేని పుణ్యం వస్తుంది. ఆకలితో ఉన్న వాళ్ళకి పటికెడు అన్నం పెట్టండి. వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదంతో మీ కుటుంబం చల్లగా నూరెళ్ళు ఉంటుంది. ఇది నా ఒక్క ఆలోచన మాత్రమేనండి. మీరు చేయగలిగితే చేయండి. దీపదానం చేస్తాం కదా, అలాగే లేనివాడికి అన్నదానం చేయండి. దీపదానం దీపారాధన చేసినంత మంచి ఫలితం ఉంటుంది. ఈ మాసంలో వీలైనంత వరకు అన్నదానం చేయండి. ఓం నమః శివాయ. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. Thank you for watching అండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.